శ్రీనివాస్, నీ చేయికి దెబ్బ తగిలిందా? అలా గుంజుకో, దాన్ని తీయకూడదు అలాగా. అలాగే పెట్టుకో, తగ్గిపో తగ్గిపోతుందిలే. గమ్మున శ్రీనివాస్, తగ్గిపోతుంది కానీ టూ మినిట్స్ అలాగే పెట్టుకో, తగ్గిపోతుంది, ఇదేం కాదులే. ఏమన్నా ఉంచుకుంటున్నావు దాన్నే? ఒక టూ మినిట్స్ ఆగు, సరేనా? తర్వాత ఏం కాదు, తర్వాత ఆడుకోవచ్చు. గమ్మున అలాగ అనకూడదు, కొడతా. అలాగ అనకూడదు. చూడంతా కింద వంగొట్టేస్తున్నావు. గమ్మున శ్రీనివాస్, డాడీకి చెప్తా చూడు. ఏమన్నా ఉంచుకున్నావా చూడు చూడు, అంతలో దెబ్బ తగిలిందే. కొడతా, కర్ర తీసుకుని కొట్టేదా? కొట్టేస్తా. వినిపించుకోవా? వెళ్ళి ఆడుకోబో, పో వెళ్ళేసి పో, ఆడుకోబో, ఆడుకోబో, వెళ్ళు ఆడుకో. దాని జోలికి వెళ్ళకు, సరేనా? మళ్ళీ ఏమే ఏముంది అక్కడ? ఏంది ఏముంది అక్కడ? ఏం లేదు. ఎవరున్నారా? ఏమన్నా ఉంచుకుంటున్నావా? డాడీ ఫోన్ చేస్తా. వినవా? వినవా? మమ్మీ చెప్పింది వినవా? మమ్మీ మాట వినవా? ఏయ్, అంతా పోయింది. ఇదేంటి కంటి కాదా? పోయిందిలే. ఏమైంది చెప్పు. దెబ్బ తగిలింది నీకే కదా. ఏక్కు నోట్లో పెట్టుకోకూడదు, ఏక్ అది. ఏంది?